ముంబైకి చెందిన ఉర్దూ మీడియం విద్యార్థి అమీనా ఆరిఫ్ నీట్ పరీక్షల్లో మొదటి ర్యాంక్ సాధించారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే నీట్ పరీక్షా ఫలితాలు వెల్లడయ్యాయి. ఇరవై ఐదు లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరైన ఈ పరీక్షల్లో ముంబైకి చెందిన ఉర్దూ మీడియం విద్యార్థి అమీనా ఆరిఫ్ కడివాలా ఆల్ ఇండియా స్థాయిలో తొలి ర్యాంక్ సాధించారు. ముంబై జోగేశ్వర్లోని మదీనా హై స్కూల్లో ఈ అమ్మాయి పాఠశాల విద్యను అభ్యసించింది. నీట్ పరీక్షల్లో శిఖరాగ్రానికి చేరేందుకు అమీనా చేసిన ప్రయాణం ఆమె అంకితభావం, కృషి, పట్టుదలకు నిదర్శనం. ఒక ఎస్ఎస్సి విద్యార్థిగా ఉర్దూ మీడియం నేపథ్యం నుండి ఇంటర్లో చేరిన ఆమె అనేక సవాళ్లను ఎదుర్కొంది. అయితే ఇవేమీ ఆమె అగ్రస్థానాన్ని సాధించకుండా ఆపలేకపోయాయి. ఆ అమ్మాయి సాధించిన ఘనత ఆమె కుటుంబానికి, పాఠశాలకు గర్వకారణం కావడమే కాకుండా ఇలాంటి నేపథ్యాల నుండి వచ్చే విద్యార్థులకు స్ఫూర్తిగా నిలిచింది. నాణ్యమైన విద్యను అందించడంలో నిబద్ధతకు పేరుగాంచిన మదిని హై స్కూల్ అమీనా ప్రతిభను పెంపొందించడంలో ముఖ్య పాత్ర పోషించింది. ఎంబీబీఎస్ చదవాలనే ఆకాంక్షతో కడివాల పదో తరగతి వరకు ఉర్దూలో చదివి ఆపై ఎస్వికేఎం మిథీబాయి కళాశాలలో ప్రవేశం పొందారు. ఇంగ్లీష్లో తాను వీక్ అని, మొదట్లో అది తనకు సవాలుగా మారిందని, కానీ నెమ్మదిగా భాషను నేర్చుకుని పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించానని అమీనా వెల్లడించింది. నీట్ పరీక్షల్లో మొదటి ర్యాంక్ రావడంతో ఆమెకు నలువైపుల నుండి ప్రశంసలు దక్కాయి. అంతేకాదు, అసాధారణమైన ప్రదర్శన కారణంగా దేశంలోని అత్యుత్తమ వైద్య కళాశాలలు ఆమెను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఫలితంగా అమీనా వైద్య రంగంలో మంచి కెరీర్కు మార్గం సుగమం అయింది.